Gorantla Madhav మాజీ పోలీస్ అధికారి. అటు కాకి డ్రెస్ వేసుకున్నప్పుడు, ఆ తర్వాత ఖద్దరులోకి వచ్చినప్పుడు, ఇరు సందర్భాల్లో కూడా ఆయన ఎప్పుడూ వివాదాల్లోనే ఉంటారు. తన పేరు మారుమ్రోగుతూ ఉండాలని ఆయన కోరుకుంటారో, లేకుంటే నలుగురిలో తను నానుతూ ఉండాలని ఆశిస్తారో కానీ మొత్తంగా ఎప్పుడూ గోరంట్ల మాధవ్ అనేటువంటి నాయకుడి పేరు ప్రజల్లో నానుతూ ఉంటుంది. ఇటీవల కూడా చేబ్రోలు కిరణ్ అనే ఐటీడీపీ కార్యకర్తని అరెస్ట్ చేసినటువంటి సమయంలో గోరంట్ల మాధవ్ చేసినటువంటి హంగామా అంతా ఇంత కాదు. మరి ఎందుకు మాధవ్ ఈ రీతిన హడావిడి చేశారు? ఏం ఆశించి ఆయన ఇంతగా హల్చల్ చేశారు? ఎక్కడో సత్యసాయి జిల్లా నుంచి వచ్చి గుంటూరులో చేబ్రోలు కిరణ్ని అడ్డుకుని అక్కడ ఆయన రచ్చ చేయాల్సినంత అవసరం ఎందుకు వచ్చింది? వాస్తవానికి ఆ రోజు ఉదయాన్నే గోరంట్ల మాధవ్ అమరావతికి వచ్చారు. ఆయన తాడేపల్లిలో ప్రెస్ మీట్ కూడా నిర్వహించారు. ఆ తర్వాత మధ్యాహ్నం కిరణ్ని తరలిస్తున్నటువంటి వాహనాన్ని వెంటాడుతూ గుంటూరులో ఎస్పీ కార్యాలయం ప్రాంగణంలో ఆయన చేయాల్సినంత రచ్చ చేశారు. చివరికి కేసుల్లో ఇరుక్కున్నారు. ప్రస్తుతం రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఇదంతా ఎందుకు చేసినట్టు? రాజకీయ నాయకులు ఏదైనా ఒక వ్యవహారం చక్కబెట్టినప్పుడు పూర్తిగా తమ ప్రయోజనం ఏంటి అన్నది ఆశిస్తారు. ఇవేమీ ఎరుకలో లేకుండానే గోరంట్ల మాధవ్ చేశారని మనం భావించలేం. ఆయన కూడా రాజకీయంగా ఎదగాలన్న ఒక వ్యూహంలో భాగంగానే ఇలాంటి ప్రయత్నం చేశారా? తన పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పడేందుకు తగ్గట్టుగా ఇలాంటి ఎత్తుగడ వేశారా అనేటువంటి చర్చ సాగుతోంది. పూర్తిగా రాజకీయంగా రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో తనకు అవకాశం రాలేదు కాబట్టి వచ్చే ఎన్నికల నాటికి తన పార్టీ అధినేతను ప్రసన్నం చేసుకుని ఏదో ఒక చోట సీటు సాధించాలి అన్న లక్ష్యంతో గోరంట్ల మాధవ్ ఉన్నట్టుగా స్పష్టమవుతుంది. దానికి తగ్గట్టుగానే ఈ చేబ్రోలు కిరణ్ ఉదంతాన్ని ఆయన వినియోగించుకునే ప్రయత్నం చేసినట్టుగా చాలామంది అంచనా వేస్తున్నారు. ఏకంగా జైలుకు వెళ్ళడానికి కూడా ఆయన సిద్ధపడ్డారంటే జైలుకు వెళ్ళినా కానీ తాను అధినేత దృష్టిలో పోరాడేటువంటి యోధుడిగా గుర్తింపు పొందితే చాలు అని ఆయన భావిస్తున్నట్టుగా కనిపిస్తుంది. గతంలో కూడా Chandrababu Naidu తెలుగుదేశం పార్టీ నేతలకు వ్యతిరేకంగా గట్టిగా పోరాడినటువంటి వాళ్ళు, గట్టిగా నిలబడినటువంటి వాళ్ళందరికీ జగన్ దృష్టిలో మంచి గుర్తింపు దక్కింది. అనేక రకాల అవకాశాలు వచ్చాయి. జోగి రమేష్ లాంటి వాళ్ళు చంద్రబాబు ఇంటి మీద నేరుగా ధర్నాకి దాడికి యత్నించినటువంటి వాళ్ళకు కూడా మంత్రిగా ప్రమోషన్ వచ్చింది. ఈ నేపథ్యంలో అలాంటి ఉదంతాలన్నింటినీ పరిగణలో తీసుకున్న గోరంట్ల మాధవ్ వచ్చే ఎన్నికల్లో తనకు బెర్త్ కన్ఫర్మ్ అయ్యే దిశలో ఇలాంటి వ్యవహారాన్ని వాడుకున్నారు అని చాలామంది భావిస్తున్నారు. మరి నిజంగానే జగన్మోహన్ రెడ్డి మాధవ్ ఆశిస్తున్నట్టుగా వచ్చే ఎన్నికల నాటికి సీటు కన్ఫర్మ్ చేస్తారా? చాలా కీలకమైనటువంటి వ్యవహారం. ఎందుకంటే ప్రస్తుతం మాధవ్ కర్నూలు జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి పత్తికొండ అసెంబ్లీ నియోజకవర్గం మీద దృష్టి సారించారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లోనే తనకు అక్కడ సీటు దక్కుతుందని ఆయన భావించారు. హిందూపురం పార్లమెంట్ సీటు కాకపోయినా అసెంబ్లీకి పత్తికొండలో అవకాశం ఇస్తారు అంటూ ఆయన చివరి వరకు కోరుకున్నారు. కానీ ఆయనకి జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎక్కడా సీటు లేకుండా చేశారు. కానీ వచ్చే ఎన్నికల నాటికైనా పత్తికొండలో తనకు సీటు దక్కుతుందా అన్నది ఇప్పుడు గోరంట్ల మాధవ్ ఆశ. అక్కడికి మాజీ ఎమ్మెల్యే శ్రీదేవమ్మ ఉండడంతో ఆమెను తప్పించి మాధవ్కి సీటు ఇస్తారా అన్నది ముఖ్యమైనటువంటి వ్యవహారం. ఎందుకంటే మాధవ్ది సొంత జిల్లా కర్నూలు కాబట్టి, కర్నూలులోనే ఆయన చదువుకుని విద్యార్థి నాయకుడిగా ఎదిగినటువంటి చరిత్ర ఉంది కాబట్టి, కర్నూలులోనే ఆయన సొంత కులస్తులు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఖచ్చితంగా పత్తికొండ ఆయనకి ఇచ్చే అవకాశం ఉంటుంది అని మాధవ్ అనుచరులంతా భావిస్తున్నారు. మరి వాళ్ళ ఆశలు నెరవేరుతాయా? జగన్మోహన్ రెడ్డి అందుకు తగ్గట్టుగా కరుణిస్తారా? శ్రీదేవిని పక్కన పెట్టి మాధవ్కి పత్తికొండ కట్టబెడతారా? ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి అంశాలు. అది నెరవేరితేనే మాధవ్ లక్ష్యం నెరవేరినట్టు, అది సిద్ధిస్తేనే ఆయన జైలుకి వెళ్ళిన దానికి ఫలితం దక్కినట్టుగా భావించాల్సి ఉంటుంది.